ఈ రోజు మనం కలలో గాజులు కనిపిస్తే దాని అర్థం ఏమిటి, అది మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే విషయాన్ని చాలా వివరంగా తెలుసుకుందాం. గాజులు అనేవి మన భారతీయ సంప్రదాయంలో చాలా శుభప్రతీకలుగా భావించబడుతాయి. అందువల్ల గాజులు మన కలలో కనిపించడం సాధారణ విషయానికి కాదు, చాలా ముఖ్యమైన సంకేతం. కలలో గాజులు కనిపించడం అనేది మొదటగా వ్యక్తి జీవితంలో కొత్త శుభాలు రాబోతున్నాయని సూచిస్తుంది. ఇది ముఖ్యంగా మహిళలకు శుభఫలితమే. గాజులు ఆనందం, సమృద్ధి, సంపద మరియు కుటుంబంలో సుఖశాంతిని తెలియజేస్తాయి. మీరు ఇటీవల ఏదైనా కొత్త పని ప్రారంభించాలని అనుకుంటున్నట్లయితే, ఈ కల మీకు సరైన సమయం వచ్చిందని సూచిస్తుంది. గాజులు కనిపించడం ద్వారా మనసులోని సంకోచాలు తగ్గిపోతాయి మరియు మీరు ముందుకు అడుగు వేయడానికి ధైర్యం వస్తుంది. కలలో కొత్త గాజులు కనిపిస్తే ఇది చాలా శుభప్రదంగా భావించబడుతుంది. మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగి మళ్లీ ఆనందభరితమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీరు పెట్టుకున్న కోరికలు, ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన కోరికలు నెరవేరే సూచన ఈ గాజుల కలలో ఉంటుంది. కలలో విరిగిన గాజులు కనిపిస్తే మాత్రం కొంత జాగ్రత్త అవసరం. ఇది ఏదో ఒక విషయానికి గురించి మనసులో భయం, ఆందోళన, అస్థిరత ఉన్నట్లు సూచిస్తుంది. ఈ కల ఒక హెచ్చరికగా కనబడుతుంది. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు, వ్యక్తులు, నిర్ణయాలను కొంత శ్రద్ధగా పరిశీలించాలి. ఇది పెద్ద ప్రమాదం అని కాదు, కానీ చిన్న జాగ్రత్త వహించాల్సిన సమయం అని చెబుతుంది. కలలో మీరు గాజులు ధరించడం చూసుకుంటే అది మీ వ్యక్తిత్వంలో కొత్త మార్పులు వస్తాయని, మీరు మరింత బలమైన నిర్ణయాలు తీసుకుంటారని అర్థం. ఇది సంబంధాలలో కూడా బలపడే సూచన. మీ జీవిత భాగస్వామితో లేదా మీకు ఎంతో దగ్గరైన వ్యక్తితో మీ బంధం మరింత బలపడుతుంది. కలలో మీరు ఎవరికైనా గాజులు బహుమతిగా ఇస్తే, అది మీ మనసులో ఉన్న మంచితనాన్ని తెలియజేస్తుంది. మీరు ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచనతో ఉన్నారని, త్వరలో మీరు చేసిన మంచి ఎవరికైనా ఉపయోగపడుతుందని అర్థం. అలాగే మీరు గౌరవం పొందే అవకాశం కూడా ఉంటుంది. కలలో ఎవరో మీకు గాజులు ఇస్తే, అది మీరు త్వరలో పొందబోయే ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలు కొద్ది కొద్దిగా తగ్గి, మీకు శుభకార్యాలకు సంబంధించి మంచి వార్తలు వినిపించే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తగ్గే సూచన ఉంటుంది. కలలో గాజులు కనిపించడం అనేది కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయని గట్టి సూచన. వివాహం, శుభముహూర్తం, కొత్త ఇల్లు కొనడం, కొత్త పని మొదలు పెట్టడం వంటి ముఖ్యమైన కార్యక్రమాలు మీ జీవితంలో చోటు చేసుకునే అవకాశం ఉంది.
గాజులు సాధారణంగా మహిళలకు శుభప్రతీకం అయినప్పటికీ, ఈ కల పురుషులకు కూడా మంచి రోజుల రాబోతున్నాయని తెలియజేస్తుంది. ఇప్పుడు కలలు నిజమయ్యే సమయాలు. ప్రాచీన గ్రంథాల ప్రకారం మనం చూసిన కలలు ఏ సమయంలో నిజమవుతాయి అన్నదానికి ప్రత్యేకమైన సమయాలు ఉన్నాయి. మీరు గాజుల కలను రాత్రి 10 గంటల నుండి ఉదయం 2 గంటల మధ్య చూసినట్లయితే ఆ కల కొంతకాలం తర్వాత నిజమయ్యే సూచన. 2 గంటల నుండి 4 గంటల మధ్య చూసినట్లయితే ఆ కల త్వరగా నిజమయ్యే అవకాశం ఉంది. ఉదయం బ్రహ్మముహూర్తం అయిన 4 గంటల నుండి 6 గంటల మధ్య కనిపించిన గాజుల కల మాత్రం చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. ఈ సమయంలో కనిపించే కలలు ఎక్కువగా నిజమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పబడింది. ఇప్పుడు మీకు మా ఛానల్ గురించి కొన్ని మాటలు చెబుతాను. మీరు మా ఛానల్ AudioBookWorldOfficial ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న గంట గుర్తును కూడా నొక్కండి. మీరు ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ను కూడా ఉపయోగించి మీకు సాధ్యమైనంత సహాయం చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కలను కూడా కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇలా కలలో గాజులు కనిపించడం చాలా లోతైన అర్థాన్ని కలిగిస్తుంది. ఇది మీ జీవితంలో వచ్చే శుభసూచనలు, కొత్త అవకాశాలు, సంబంధాల మెరుగుదల మరియు అంతర్గత బలం లభించబోతున్నాయని స్పష్టమైన సూచన. ఈ విషయాలను అర్థం చేసుకుని మీ జీవితంలో ముందుకు సానుకూలంగా సాగండి.
Welcome to AudioBookWorldOfficial channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.